నమస్తే. మనం రాశి ఫలాల్లో భాగంగా జూలై మంత్ 2025 ఎలా ఉందో మనం చూద్దాం. జూలై మంత్ కనుక మనం చూసుకుంటే ఈ మంత్ అంతా మనకి ఆషాఢ మాసంతోనూ, లాస్ట్ వీక్ వచ్చేటప్పుడు మనకి శ్రావణ మాసంతో ఉంది. ఈ జూలై మంత్లో కొన్ని ముఖ్యమైన విశేష పర్వదినాలు కూడా ఉన్నవి. అవి ఎలాంటి రాశి వాళ్ళైనా సరే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా మీకు తగిన విధంగా గనక ఆ విశేషమైన దిశల్లో పూజలు కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. అందులో ముఖ్యంగా ఫస్ట్ మనకి వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నవి. ఇవి మనకు వచ్చేటప్పుడు జూలై 4th వరకు ఉన్నాయి. ఆల్రెడీ కనుక ఎవరైనా కనుక స్టార్ట్ చేసి ఉంటే స్టార్ట్ చేయండి. మిస్ అయ్యి ఉంటే అట్లీస్ట్ లాస్ట్ 3 days ఖచ్చితంగా చేసుకోండి. ఎవరెవరో చేసుకోవాలంటే ఎవరైతే భార్యాభర్తలు ప్రాబ్లం అయ్యి లవ్ మ్యారేజ్ చేసుకొని తర్వాత ప్రాబ్లం కనుక ఫేస్ చేస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళు, లేదంటే కొంతమంది డైవర్స్ దాకా వెళ్ళిపోయి అక్కడ ఆగిపోయి ఉంటారు, అలాంటి వాళ్ళు. వీటితో భాగంగా వీళ్ళు ఇంతే కాకుండా ఎవరైనా రియల్ ఎస్టేట్ రిలేటెడ్లో ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే వ్యవసాయదారులకు పంట దిగుబడి సరిగా లేకపోయినా కానీ వీళ్ళంతా ఖచ్చితంగా వారాహి నవరాత్రులు చేసుకోండి, మీకున్న సమస్యల నుంచి బయటపడిపోతారు. ఇంతే కాకుండా గురు పూర్ణిమ ఉందండి జూలై 10th. ఈ రోజు కూడా గురు గోచారంలో కానీ జన్మ జాతకంలో గురు సరిగా లేకపోయినా, ఎవరికైనా గురు మహాదశ నడుస్తూ ఉన్నా కానీ ఆ రోజు మీరు మీకు విద్య నేర్పిన టీచర్లు కానివ్వండి, గురువులు కానివ్వండి, లేదంటే మీరు ఆశ్రమాలు కానివ్వండి, మఠాలు కానీ విజిట్ చేయటము, శ్రీకృష్ణుని యొక్క గుడిని మీరు దర్శించుకోవటం కనుక చేస్తూ ఉంటే మీకు ఈ గురు గ్రహంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి చక్కగా వృద్ధి చెందుతారు. అంతేకాకుండా మీకు నాగపంచమి చాలా ఇంపార్టెంట్. ఈ రోజు నాగుల చవితికి గనక మీరు పుట్టలో గనక నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోసి భక్తి శ్రద్ధలతో ఆ విశేష దినాన్ని కనుక జరుపుకున్నా కానీ పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవటము, పిల్లలు కలగని వాళ్ళకి పిల్లలు కలగటం, ఇలాంటివన్నీ చాలా మంచి మంచి విషయాలు మీకు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ లైఫ్లో. సో మనం ఈ మేషరాశి ఫలితాలు చూసుకునే ముందు ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక మనం చూస్తే అశ్విని 1 2 3 4 పాదాలు, కృతిక 1 పాదం, భరణి 1 2 3 4 పాదాలు అంతా మనకి మేషరాశిలో ఉంటారు. పేరు బలంగా మనం చూసుకుంటే వీళ్ళకి చూ చే చో లాలి లు లే ఆ ఆ నక్షత్రాలంతా కూడా మనకి మేషరాశిలో ఉంటారు. గ్రహస్థితి బట్టి కనుక మనం చూసుకుంటే జులైలో ముఖ్యంగా రెండే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయండి. ఒకటి సూర్యుడు, రెండోది శుక్రుడు. ఈ సూర్యుడు మూడో ఇంట్లో నుంచి నాలుగో ఇంట్లో వెళ్ళటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఉంటుందని చెప్తారు. శుక్రుడు చాలా మంచి యోగ్యతను ఇచ్చే పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు మనం గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి సూక్ష్మ గోచారము లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే జూలై మాసం అంతా వీళ్ళకి అగౌరవం జరిగే సంఘటనలు ఎక్కువగా ఉంటుంది. మీకు ధనం రావాల్సింది రాదు, అలానే కూడా మీకు విపరీతంగా ధనం అయితే ఖర్చు ఏమి కాదు. ఓవరాల్గా కనుక చూసుకుంటే ఫైనాన్షియల్గా చాలా బెనిఫిట్ ఉంటుంది, మంచి ప్రాఫిట్ ఉంటుందని మీరు తెలుసుకోవచ్చు. మనం సూర్యుడి యొక్క స్థితి కనుక మనం గమనిస్తే గోచార రీత్యా సూర్యుడు మూడో ఇంట్లో ఉండి నాలుగో ఇంట్లోకి షిఫ్ట్ అవడంతో ఫస్ట్ 15 days మీకు చాలా పాజిటివ్గా ఉంటుంది. తర్వాత మీకు కొంచెం ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకు మహర్షుల సంస్కృతంలో ఏం చెప్తారంటే వీళ్ళకి అంతఃక్లేశ గృహఛిద్రం సౌఖ్యహాని భోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థే రవి సంయుతే అని మనకి శాస్త్రాలు వివరించారు. దీని ప్రకారం అంతఃక్లేశ అంటే మనసులో ఏదో ఒక విచారం పట్టడం, ఇంటిలో భయం గొలిపే సంఘటనలు జరగటం, సుఖంగా లేకపోవటము, సుభోజనం భోజనం టయానికి చేయకుండా ఉండటం, ప్రయాణాలు కనుక చేస్తే ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదంతా మనకి సూర్యుడు నాలుగో ఇంట్లో 15th తర్వాత ఉండటం వల్ల జరిగే పరిణామాలు అని అనుకోవచ్చు. అదే సూర్యుడు మనకి 10th హౌస్లో దృష్టి ఉండటం వల్ల ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా చక్కగా బాగుంటారు, మంచి అచీవ్మెంట్స్ ఉంటుంది. ప్రమోషన్లో జాబ్లో కనుక ప్రమోషన్స్ వచ్చే అవకాశం, లేదంటే ఒక మంచి హ్యాపీ న్యూస్ వినే అవకాశం కూడా మీకు ప్రొఫెషన్లో చూపిస్తూ ఉంటుంది. ఈ ప్రకారంగా సూర్యుడు కనుక చూసుకుంటే మీకు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు. అయితే నెక్స్ట్ మనం చెప్పుకోవే ప్లానెట్ కుజుడు వీళ్ళకి మీకు 5వ ఇంట్లో ఉండటం వల్ల ఇది సరైన అంత యోగ్యతనివ్వదు. మనకి కుజుడు వచ్చేటప్పటికి మీకు కొన్ని ప్రతికూలమైన పరిస్థితుల్ని కలిగిస్తూ ఉంటారు. అవేంటో చూద్దాం. ఫస్ట్ మనకేం చెప్తారంటే దేహ జాడ్యం మనస్తాపం కాలాతిక్రమణ భోజనం దురితం కర్మ లాభచ్చ భౌమే పంచమ సంస్థితే అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు. దీని ప్రకారం ఏమంటే దేహ జాడ్యం అంటే శరీరంలో ఆరోగ్యము, తాపము, అకాల భోజనము, పాప పనులు చేయుట, శత్రుబాధలు, ఇలా శారీరకంగా బలహీనత కలిపి మనస్తాపం గుండా గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు 5వ ఇంట్లో ఉండటం వల్ల పిల్లల విషయంలో కూడాను, లేదంటే పెద్ద పెద్ద పనులు స్ట్రాటజీస్ లాంటివి ఏమైనా ఫ్రేమ్ చేయాలంటే ఇట్లాంటి విషయంలో కూడాను మీకు కొంచెం ప్రతికూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీటితో పాటు ఓవర్ ఎక్స్పెండిచర్, ఖర్చులు విపరీతంగా పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంపల్సివ్ బయింగ్ అంటే మీకు అవసరం లేకపోయినా కానీ ఏదో ఒకటి కొనుక్కునే, వృధాగా కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. అయితే మీకు శుక్రుడు రెండో ఇంట్లో ఉండటం వల్ల మంచి లాభాన్ని తీసుకొస్తున్నారు మనం చెప్పుకోవాలి. శుక్రుడు రెండో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే మన మహర్షులు ఏం చెప్తారంటే కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం, స్త్రీ సల్లాపం యశత్కరం, దేహ సౌఖ్యం, వస్త్రలాభం, ద్వితీయ స్థానగే భృగుర్దేశేత్ అని మనకి చెప్తూ ఉంటారు. అంటే రెండో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల మనకేం చెప్తారంటే కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటుంది, ఆరోగ్యం చక్కగా ఉంటుంది, తర్వాత మంచి కీర్తి ప్రతిష్టలతో కలిగి ఉంటారు, దేహం అంతా సౌఖ్యంగా ఉంటుంది. షాపింగ్ చేసుకొని మంచి మంచి బట్టలు కొనుక్కొని చక్కగా నీట్గా డెకరేట్ చేసుకొని హుందాగా డిగ్నిటీ గుండా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా 8th హౌస్లో దృష్టి ఉండడంతో టయానికి మంచి ఫుడ్ తింటారు, టైం అంతా చాలా మంచి ఆహ్లాదకరంగా గడుపుతూ ఉంటారు. ఈ ప్రకారం మనం చూసుకుంటే సూర్యుడు మిక్స్ రిజల్ట్స్ని ఇస్తున్నారు, ప్రొఫెషన్లో బాగుంటుంది. కుజుడు మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నారు. శుక్రుడు మాత్రం మంచి యోగ్యతను తీసుకొని వస్తూ చక్కగా మంచి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు మీకు అని మనం చెప్పుకోవాలి. ఇంతేకాకుండా నక్షత్ర ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి అశ్విని, భరణి, కృతిక 3 నక్షత్రాలు ఈ రాశిలో ఉంటారు. వీళ్ళకి అశ్విని నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్ సైడ్లో జయప్రదంగా ఉంటారు, మంచి ధనలాభం చూపిస్తుంది. అంతేకాకుండా మంచి పార్టీలు, ఫంక్షన్లు అటెండ్ అయ్యి హ్యాపీగా టయానికి భోజనం చేస్తూ చక్కగా ఉంటారు. ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి ధనహీనత, బంధనము అని మనకు రెండు చూపిస్తూ ఉంటుంది. ధనహీనత అంటే టయానికి డబ్బు సరిగా లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము, బంధించబడినటువంటి పరిస్థితి కూడాను వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బంధనం అంటే కన్ఫ్యూజ్ అయిన ఒక స్థితిలో ఉంటారు. ముందుకు ఎలా వెళ్ళాలి, వెనక్కి ఎలా వెళ్ళాలి, ఎలాంటి డెసిషన్ తీసుకుంటే ఏమవుతుంది, ఇలాంటి మీకు ఒక సందిగ్ధత ఉండే పరిస్థితి అవసరం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సందిగ్ధత నుంచి మీరు బయటపడాలి అంటే మీకు బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. భరణి నక్షత్రం వారికి పాజిటివ్ నోట్స్లో కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం చక్కగా ఉంటుంది. వీళ్ళు కూడాను బంధించబడినట్లు ఉండే పరిస్థితిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కృతికా నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, చక్కగా పార్టీలు ఫంక్షన్లన్నీ అటెండ్ అవుతూ ఉంటారు. బంధనము, వీళ్ళు కూడా బంధించబడినటువంటి పరిస్థితులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను గమనించుకొని కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. అయితే వీళ్ళకి అశ్విని, భరణి, కృతికా నక్షత్రం కనుక చూసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనము, భరణి నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనము, కృతికా నక్షత్రం వాళ్ళకి కార్యహాని, బుద్ధి నాశనం అని చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ స్త్రీ నాశనం అంటే వీళ్ళ సరౌండింగ్స్లో ఎవరైనా కనుక ఒక లేడీస్ అది ఇంట్లో కానీ బయట కానీ ఉండి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ వాళ్ళు ఇబ్బందికి గురి అవడం ద్వారా మీరు కొంచెం ఇబ్బందులు పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా భరణి నక్షత్రం వాళ్ళకి రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా ట్రాన్సాక్షన్స్ ఏవైతే జరుగుతూ ఉంటుందో ఆన్లైన్ షాపింగ్ కానివ్వండి, మనీ ట్రాన్స్ఫర్ కానీ ఇలాంటి విషయాల్లో మనీ డీలింగ్స్ చేసేటప్పుడు రాంగ్ ట్రాన్సాక్షన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకొని కొంచెం నిదానంగా ట్రాన్సాక్షన్స్ ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసి డాక్యుమెంట్ల మీద సైన్ చేయటం, ట్రాన్సాక్షన్ చేయటం కనుక చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా కృతికా నక్షత్రం వాళ్ళకి కార్యహాని, బుద్ధినాశనం రెండూ చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీ రాంగ్ డెసిషన్ తీసుకోవడంతో ఒక పని ఆటంకానికి ఎదురయ్యి అది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ ప్రకారంగా మనం నక్షత్రం ప్రకారం చూసుకున్న ప్రతి నక్షత్రం వైజ్ ఇప్పటిదాకా మనం చర్చించుకోవడం జరిగింది. ఈ నక్షత్రం వాళ్ళకి ఎవరైతే గనక ధనాన్ని గురించి ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళు కుబేర పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా చక్కగా కలిసి వస్తుంది. ఎవరికైనా భార్యాభర్తల మధ్య గొడవలు కానివ్వండి, లేదంటే శత్రుత్వం కనుక ఎక్కువగా ఉంటే వీళ్ళు చండీ హోమం చేయించుకుంటే చాలా ఉంటుంది. ఇది కాకుండా ఇంకా వేరే ఇండివిజువల్గా జాతకాన్ని కనుక ఏమైనా మీకు నమస్తే. మన హిందూయిజంలో సనాతన ధర్మంలో ధనం ఎలా సంపాదించుకోవాలనే ఒక గొప్ప గొప్ప రహస్యాలన్నింటినీ మనకు చాలా సీక్రెట్గా భద్రంగా తెలియపరిచారు మన మహర్షులంతా. సో అలాంటి వాటిని బాగా స్టడీ చేసి ఒక 25 సీక్రెట్స్ రహస్యాలు ఏ విధంగా మనం తెలుసుకొని తద్వారా మనం చక్కగా ధనాన్ని సంపాదించుకోవచ్చు అనే ఒక ప్రోగ్రామ్ను రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పురుషార్థాలు అంటారు. అంటే మన స్క్రిప్చర్స్లో ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత అతను చేయాల్సిన పనులు 4 ఉంటాయి అంటారు. ఒకటి ధర్మము, అంటే మన ధర్మం అంటే ఉదయం లేచిన కాంచి సాయంత్రము పడుకునే వరకు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అది చదువుకోవటం కానివ్వండి, రాయటం కానివ్వండి, జాబ్ చేయటం కానివ్వండి, వంట చేయటం కానీ, ఇలా తన పని తను పవిత్రంగా హోలిస్టిక్గా చేయడానికి దాన్ని ధర్మం అంటారు. అదేవిధంగా ధర్మం తర్వాత నెక్స్ట్ మనకి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే అర్థం అని చెప్తారు. దీన్ని సంపదలు అంటారు. ఈ సంపదల ద్వారానే మనకి భౌతికమైన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కామం అంటారు నెక్స్ట్, దానికి మనకి ఏమేమి కావాలో అవన్నీ సిద్ధించుకోవడానికి ఈ ధనం చాలా ఇంపార్టెంట్. అందులో ఈ కలియుగంలో ఈ ప్రస్తుత జనరేషన్లో ధనానికి ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ లక్కీగా ధనం ఎలా సంపాదించుకోవాలో అన్న రహస్యాలన్నీ మన మహర్షులు స్తోత్రాల రూపేణ, కథల రూపేణ, తర్వాత రకరకాలుగా మనకి వివరించడం చెప్పారు. అయితే ఇవన్నీ రహస్యంగా ఉంచారు. ఎందుకు అంటే వీటిని దురుద్దేశంతో వేరే వాళ్ళు వాడుకోవచ్చు. అయితే గురువుల ద్వారా, ఉపాసన ద్వారా అవి ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ 2 సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఒక 25 రకాల సీక్రెట్స్ని ఈ ధనం ఎలా సంపాదించుకోవాలి, మన మహర్షులు ఎలా కోడెడ్ ఫామ్లో ఇచ్చారని నేను చేయటం జరిగింది. అయితే వీటిని ఇలా ఓపెన్గా చెప్పకూడదు, గురువుల ద్వారా గురువులకి శుశ్రూష చేసి దక్షిణ ఇచ్చి భక్తిగా నేర్చుకోవాలని చెప్పేసి శాస్త్రాలు వివరించారు. అందుకని ఈ 25 రకాల సీక్రెట్స్ ఎవరైతే కనుక నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా సంప్రదించగలరు. ఇందులో ఒకటి సీక్రెట్ మనకు చెప్తాను ఈరోజు. మనకి కుబేరుడు మనం చూసి తెలుసు, ధనానికి అధిపతి కుబేరుడు. ఈ కుబేరునికి ప్రతి మన హిందూయిజంలో ప్రతి దేవుడికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. అలానే కుబేరుడికి కూడా వాహనం ఎవరంటే మనిషి. తెలుసా? కుబేరుడు వాహనం ఎవరు? మనిషి. ఎందుకు కుబేరుడికి వాహనం మనిషిగా ఉన్నాడు? నరవాహనుడు. నరుడు ఎందుకు ఉన్నాడంటే మీరు కనుక గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు ధనాన్ని ఏదో విధంగా జేబులో పెట్టుకోనో, పర్సులో పెట్టుకోనో, పాకెట్లో పెట్టుకోనో మోస్తూ ఉంటారు. లేడీస్ కూడాను ఏదో విధంగా వాళ్ళు ఒంటి మీదో, పర్సులోనో, లేదంటే బ్యాగ్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో ధనం ఉంటూ ఉంటుంది. అంటే ధనాన్ని మోసేవాళ్ళు ఎవరు అంటే మనకి నరుడు అని చెప్తారు. అందుకని అంతేకాకుండా ధనం మనిషికి రెండు విధాలా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనిషిని రెండు విధాల ధనం శాసిస్తూ ఉంటుంది. మీ దగ్గర ధనం లేదా ధనం కావాలి, హాస్పిటల్కి వెళ్ళాలా ధనం కావాలి, స్కూల్కి పంపించాలా ధనం కావాలి, భోజనం సరే అంటే ఎలా ధనం కావాలి. అంటే ఈ ధనం కనుక లేకపోతే ఇప్పటిదాకా మనం చెప్పుకునే ఏ పనులు చేయలేరు. అందుకని ధనం మనిషిని శాసిస్తూ ఉంటుంది. కానీ మనిషి కూడా ధనాన్ని శాసిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కనుక మనిషి దగ్గర ధనం విపరీతంగా ఉంటుందో ఆ ధనాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ఆ ధనాన్ని రక్షించుకుంటూ ఉండాలి, దానికి రకాల విధాల పనులు చేయాలి. అంటే ధనం లేకపోయినా కానీ మనిషి దాన్ని కంట్రోల్ చేస్తే ధనం మనల్ని కంట్రోల్ చేస్తుంది. ధనం మన దగ్గర ఉంటే మనం ధనాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ధనానికి ఏ విధంగా అయినా కానీ సరే, ధనం ఉన్నా ధనం లేకపోయినా మనిషి యొక్క రోల్ అక్కడ ఉంటుంది. కాబట్టి కుబేరుని యొక్క వాహనం మనిషి, ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండో సీక్రెట్ ఏమంటే పార్వతీదేవి కుబేరునికి ఒక కంటిని తీసేస్తుంది. ఎంత ధనం ఉంది కానీ కన్ను పోయింది. అయితే ఈ పోయిన కన్ను తిరిగి రావటం అనేది కుబేరుడికి అసంభవం. దీనిలో ఒక రహస్యం ఉంది. ఏంటంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనం అన్నిటికీ సమానంగా కాదు. ఈ ధనం లేకుండా ఇంకా మనకు చాలా ముఖ్యమైన ఉన్నాయి. ఉదాహరణకి కన్ను పోతే కన్ను తిరిగి రాదు. అందుకని చెప్పేసి ఒక్కోసారి మన దగ్గర ధనం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ ఒకసారి చూపు పోతే అది మళ్ళీ తిరిగి రాదు. అలానే మనకి జీవితంలో ధనంతో పాటు ధనం కంటే ఇంకా మంచి విలువైనవి ఉన్నవి, అలాంటి వాటిని మనం మర్చిపోకూడదు. అందుకనే ఇది ఒక సింబాలిక్ స్టోరీగా మనకి ఇందులో వివరించడం జరిగింది. పార్వతీదేవి కుబేరుని యొక్క కన్ను తీసింది ఎందుకంటే ఒక కంటి మాత్రం ధనం చూడు, ఇంకొక కన్ను ఉంది, అందులో ధనం కంటే కూడా ఇంకా విలువైన ఉన్నాయి, వాటిని కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ ధనం మన యొక్క పొగరుతోటి వాటిని మనం విస్మరించకూడదు అనే ఒక నీతి ఇందులో మనకి వివరించడం జరిగింది. రిపీట్. ధనానికి సంబంధించి కుబేరుని దగ్గర మనకి ఇంకొక రహస్యం ఉంది. అదేంటంటే కుబేరుడు దగ్గర ఎప్పుడు ముంగీసా ఉంటుంది. ఎందుకు కుబేరుడి దగ్గర ముంగీసా ఉంటుందంటే మనకి హిందూ సిద్ధాంతం ప్రకారం ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనాన్ని కాపాడటానికి పాములు ఉంటాయి, మనకి స్నేక్స్ ఉంటాయి, నాగబంధాలు వేసి ఉంటారు. కానీ కుబేరుడి దగ్గర ముంగీస ఉండటంతో ఈ ముంగీస పాముకి ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది, ఒకదానికొకటి ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దగ్గర ధనం ఉందని ఎప్పుడైతే మనం 10 మందికి చెప్తామో 10 మందిని ఈ ధనాన్ని గురించి మన మీద లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనం గురించి మాకు ధనం కావాలి, మాకు ధనం కావాలని చెప్పేసి అందరూ ఫైటింగ్లు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తుంటాం పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బ్రదర్స్ విడిపోతుంటారు, అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. కొంతమంది ధనం సంపాదించిన వాళ్ళని ఎవరు చూసుకోరు, వాళ్ళు ధనం ఒకరికొకరి గురించి పోట్లాడుకుంటూ అరుచుకుంటూ ఉంటారు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధనం మన దగ్గర ఉండాలి. అయితే ఆ ధనం నా దగ్గర ఉందని 10 మందికి మనం చూపించుకోకూడదు. ఈ ధనాన్ని మనం చాలా జాగ్రత్తగా వేరే చోట ఇన్వెస్ట్మెంట్ అన్నా చేయాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు అన్నా పెట్టాలి అనే ఒక ముఖ్యమైన సీక్రెట్ని ఇందులో మనకు వివరించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సీక్రెట్, నాలుగో సీక్రెట్ ఇందులో మనకి ఏమి వివరించారంటే ఇందులో కుబేరుని యొక్క ధనం ఎంతో ఉంటుంది. అయితే ఈ ధనం అంతా ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఎన్నో తపస్సులు చేసి ఆ ధనం సంపాదించుకుని అక్కడ పెట్టుకుంటాడు. కానీ వాళ్ళ బ్రదర్ రావణుడు వచ్చేసి ఈ కుబేరుని పక్కకు దోసి తనకున్న విలువైన ఆభరణాలు, పుష్ప విమానము, ఇతను సంపాదించుకున్న తపశ్శక్తి సాధించిన వాటన్నిటిని తీసేసుకుని వెళ్ళిపోతాడు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనాన్ని ఎప్పుడు వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి సంపాదించుకున్న ఈ ధనాన్ని, సంపదలు పోగేసుకున్న వాటిని ఓవర్ నైట్లో కళ్ళు మూసి కళ్ళు తెరుచుకునేసరికి వేరే వాళ్ళు దొంగలించుకునే పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానిని మనం ఎంజాయ్ చేయలేకపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ మనం సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవటం కూడా నేర్చుకోవాలి. సో చూశారు కదా, మనకి కుబేరుని గురించి ఒక ఎలాంటి ముఖ్యమైన 4 రహస్యాలు ఇందులో వివరించడం జరిగింది. ఇక ముందు ఎన్నో ఇలాంటికి సంబంధించిన రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మేము కండక్ట్ చేయబోయే ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయండి. ఇవన్నీ దేవ రహస్యాలు, ఇంకా ముఖ్యమైన రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు. తద్వారా మీరు జీవితంలో డబ్బు మీరు సంపాదించడమే కాదు, డబ్బు సంపాదించి 10 మంది ఆదర్శంగా మీరు ఉండగలుగుతారు. ఆ డబ్బును మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. మీ తరతరాలకు ఆ డబ్బును చక్కగా మీరు అంది ఉంచేలాగా మీరు ఇప్పటి నుంచి రహస్యంగా కేర్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే కనుక ధనం ద్వారా బాధపడుతున్నారో, ధనం ఉండి కూడా బాధపడుతూ ఉన్నారో, ధనం లేక బాధపడుతూ ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ధనం సంపాదించడానికి సరైన మార్గం మీకు కావాలనుకుంటున్నారు, మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం మీరు కావాలనుకుంటున్నారు, సో ఈ వర్క్షాప్కి తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. అందులో 25 ముఖ్యమైన రహస్యాలు చెప్పడం జరుగుతుంది. నమస్తే.